Welcome back to Suman Guru education YouTube channel. మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. Telugu test సిరీస్లలో ఇప్పటివరకు మనం పద్దెనిమిది టెస్ట్ సిరీస్లను పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు మనం పంతొమ్మిదవ టెస్ట్ సిరీస్ రూపంలో మనం సెవెంత్ క్లాస్ తెలుగు కంటెంట్ని చూస్తున్నాం. ఇంతకుముందు ప్రీవియస్ కంటెంట్ కూడా కావాలి అనుకుంటే మీరు మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్ ఉంది, A P mega D S C two thousand twenty four twenty five అన్న ప్లేలిస్ట్ ఉంది. అందులోకి వెళ్తే ప్రీవియస్ టెస్ట్లన్నీ కూడా మీకు దొరుకుతాయి. ఇకపోతే యాభై ఆరవ బిట్ నుంచి మనం మరికొన్ని బిట్స్ని ఈ వీడియోలో ప్రాక్టీస్ చేద్దాం. మీరు ప్రతిరోజు ప్రిపేర్ అవుతున్నప్పుడు మీ ప్రిపరేషన్ని ఒకసారి ఎగ్జామిన్ చేసుకోవడం కోసం ఈ ప్రాక్టీస్ టెస్ట్లు యూజ్ అవుతాయి. అలా కాకుండా మొదటిసారి మీరు ప్రిపేర్ అవుతున్నప్పుడు కూడా ఈ బిట్ రూపంలో కూడా మీరు ప్రాక్టీస్ చేసినా కూడా మీ ప్రిపరేషన్కి ఈ వీడియోలు ఎంతగానో సహాయపడతాయి. ఎందు గురించి అంటే టెక్స్ట్ బుక్ నుంచి ప్రతి కోణం నుంచి కూడా అన్ని అంశాలని కవర్ చేస్తూ టెస్ట్లను మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మొదటిసారిగా ప్రిపేర్ అవుతున్న వారికి ప్రిపరేషన్కి ఈ వీడియోలు ఉపయోగపడతాయి. అలాగే ఇంతకు ముందు చదివేసిన వాళ్ళకి టెస్టులు రాసుకోవడానికి ఈ వీడియోలు ఉపయోగపడతాయి. అదే పీడిఎఫ్ కాపీ మీకు కావాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోవాల్సి ఉంటుంది. Eight zero seven four nine double five six two seven ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. ఈ పీడిఎఫ్ల కోసం తెలుగు ఏపీ MEGA DSC పీడిఎఫ్లు అని చెప్పి వాట్సాప్ చేయండి. మీకు వాట్సాప్లో అందించేందుకు, వాట్సాప్లో ఈ సాఫ్ట్ కాపీల్ని అందించేందుకు నా ప్రయత్నం నేను చేస్తాను. సరే, మొదటిగా మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. బిట్ నెంబర్ వన్, యాభై ఆరవ బిట్ నుంచి ప్రారంభిద్దాం. ఇక్కడ చూడండి, ఇతరులను నిందిస్తూ ఇతరులను నిందిస్తూ ఉండే నోటికి పాపం అనే బురద అంటుకుంటుంది. పెద్దలను గౌరవిస్తూ మాట్లాడితే పుణ్యం కలుగుతుంది. జ్ఞానవంతుడు ఎప్పుడైనా ఎక్కడైనా మంచి మాటలనే మాట్లాడుతాడు అని చెబుతున్న శతకం క్రింది వాటిలో ఏది? ఇదే ప్రశ్న మనకి ఎగ్జామ్లో ఎదురైతే సరైన జవాబుగా మనం దేన్ని గుర్తిస్తాం?
జవాబు కాళికాంబ సప్తశతి. పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి కాళికాంబ సప్తశతి అన్న శతకంలోనిది ఈ వాక్యాలు. నెక్స్ట్ యాభై ఏడవ bit, bit number fifty seven. సత్యం కీర్తికి మూలం. సత్యం కోరికలను భవబంధాలను నశింపచేస్తుంది. సత్యం శీలాన్ని కాపాడుతుంది. సత్యానికి మించిన పూజ లేదు అని చెబుతున్న శతకం ఏది? అంటే సత్యం యొక్క గొప్పతనాన్ని చెబుతున్న శతకం క్రింది వాటిలో ఏది? సత్యం కీర్తికి మూలం. సత్యం కోరికలను భవబంధాలను నశింపచేస్తుంది. సత్యం శీలాన్ని కాపాడుతుంది. సత్యానికి మించిన పూజ లేదు అని చెబుతున్న శతకం క్రింది వాటిలో ఏవి ఏది? ఆప్షన్ ఫోర్ నగజ శతకం సరైనటువంటి జవాబు. నగజ శతకం. యాభై ఎనిమిదవ బిట్టు, బిట్ నెంబర్ యాభై ఎనిమిది. బంగారం అగ్నిలో కాలి సుత్తి దెబ్బలకు ఓర్చుకుని విలువైన ఆభరణంగా తయారవుతుంది. అదేవిధంగా బంగారం అగ్నిలో కాలి సుత్తి దెబ్బలకు ఓర్చుకుని విలువైన ఆభరణంగా తయారవుతుంది. అదేవిధంగా బాధలను తట్టుకుని మనుగడ సాగిస్తే మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెబుతున్న శతకం క్రింది వాటిలో ఏది? ఈ బిట్టు అడిగితే సరైన జవాబుగా మీరు దేన్ని గుర్తిస్తారు? జవాబు ఆప్షన్ ఫోర్ ఆంధ్రపుత్ర శతకం. ఆంధ్రపుత్ర శతకం అదేనండి అఖిల లోకమిత్ర ఆంధ్రపుత్ర అన్న శతకం. యాభై తొమ్మిదవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. యాభై తొమ్మిదవ బిట్టు, బంగారపు పూతతో ఉన్న రాగి కొన్నాళ్లకు బయటపడ్డట్టు రహస్యంగా చేసిన చెడ్డ పని బయటపడక మానదు అని చెబుతున్న శతకం క్రింది వాటిలో ఏది?
బంగారపు కోటుతో ఉన్నటువంటి ఒక రాగి కొన్నాళ్లకు బయట పడుతుంది. అలాగే రహస్యంగా చేసిన చెడ్డ పని ఏదో ఒకరోజు దానివల్లే బయటకు వస్తుంది అని చెబుతున్న శతకం క్రింది వాటిలో ఏది? ఇదే బిట్టు మీకు ఎగ్జామ్లో అడిగితే సరైన జవాబు దేన్ని గుర్తిస్తారు? జవాబు ఆప్షన్ వన్ భాస్కర శతకం. ఇందులో దృష్టాంత అలంకారం అనేది ఉంది. బిట్ నెంబర్ అరవై. ఇప్పుడు మనం అరవై బిట్ని చూద్దాం. మోహము అన్న పదానికి నానార్థాలను గుర్తించండి. ఇదే బిట్టు మనకి ఎగ్జామ్లో వస్తే సరైన జవాబు మనం దేన్ని గుర్తిస్తాం? మోహము. జవాబు ఆప్షన్ టూ వలపు మరియు భ్రాంతి సరైనటువంటి జవాబు. అరవై ఒకటవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. అరవై ఒకటవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. శూరుని మనుమడు, శ్రీరాముడు, పరశురాముడు, బుద్ధుడు ఇలా నాలుగు ఉన్నాయి. వీటిలో సరైన ఆప్షన్ని గుర్తించండి. జవాబు శౌరి అనగా ఆప్షన్ వన్ శూరుని మనవడు సరైనటువంటి జవాబు. తెలుగు సంధులలో పూర్వస్వరంగా ఈ ఉండి దానికి ఏదైనా అచ్చు పరమైతే ఏర్పడే సంధి క్రింది వాటిలో ఏది? జవాబు గుర్తించండి. జవాబు ఆప్షన్ టూ యత్వ సంధి సరైనటువంటి జవాబు. తర్వాత అరవై మూడో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. అరవై మూడో బిట్టు సంధి వశాత్తు సంధి వశాత్తు పూర్వపర స్వరాలకు మధ్య అదనంగా ఒక అక్షరం చేరితే దాన్ని ఈ పేరుతో పిలుస్తారు. ప్రశ్న మరొకసారి చూడండి. సంధి సంధి కార్యం జరిగేటప్పుడు పూర్వ పరస్వరాలకు వీటి మధ్య అదనంగా మరో అక్షరం చేరితే దాన్ని ఏ పేరుతో పిలుస్తారు? జవాబు ఆప్షన్ వన్ ఆగమం సరైనటువంటి జవాబు. అరవై నాలుగో బిట్టు అరవై నాలుగో బిట్టు వృద్ధ అనే పదానికి వికృతి పదం ఏది? వృద్ధ అన్న పదానికి వికృతి పదం బురద, పెద్ద, వృద్ధి, గ్రద్ద. సరైన ఆప్షన్ గుర్తించండి. జవాబు ఆప్షన్ టూ పెద్ద సరైనటువంటి జవాబు. అరవై ఐదవ బిట్టు సిరిసిరి మువ్వ శతకకర్త ఎవరు? సిరిసిరి మువ్వ శతకకర్త ఎవరు? జవాబు ఆప్షన్ టూ శ్రీశ్రీ సరైనటువంటి జవాబు. అరవై ఆరవ బిట్టు పద్య పరిమళం పాఠం యొక్క ఇతివృత్తం ఏమిటి? మీకు అందరికీ తెలుసు, ఆప్షన్ వన్ నైతిక విలువలు సరైనటువంటి జవాబు. అరవై ఏడో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. క్రింది పద్య పాదాలను వరుస క్రమంలో అమర్చండి. మొన్న రీసెంట్గా జరిగిన ఏపీ టెట్లో ఈ విధంగా బిట్లు అడగడం జరిగింది. ఒక పద్యంలో ఉన్నటువంటి పాదాలని జంబ్లింగ్ చేసి వాటిని సరైన క్రమంలో అమర్చగా ఒక కరెక్ట్ ఆప్షన్ వస్తుంది, అదేదో గుర్తించండి అని చెప్పి అడిగాడు. సో ఇటువంటి ప్రశ్నలే మళ్ళీ మనకి డిఎస్సిలో కూడా రావడం ఛాన్స్ ఉంది. ఒకసారి చూడండి. జవాబు option three option option three సరైనది. ముందు కరమున నిత్యదానము ముకుంబన సునృతవాణి యౌదలన్ గురుచరణాభివాదన మకుంఠిత వీర్యము దోర్యుగంబునన్ దోర్యుగంబునన్ వరహృదయంబునన్ విషాదవర్తన మంచిత విద్య వీనులన్ సురచిర భూషణంబులు ఇవి శూరులకు సిరి సిరి లేని ఎప్పుడు.
ఈ పద్యం మరచు చూడండి. కరమున నిత్యదానము ముఖంబున సునృతవాణి యౌదలన్ గురుచరణాభివాదన మకుంఠిత వీర్యము దోర్యుగంబునన్ వరద వరహృదయంబునన్ విశదవర్తన మంచిత విద్య వీనులన్ సురచిరభూషణంబులివి శూరులకున్ సిరిలేని ఎప్పుడు. ఈ పద్యం యొక్క భావం ఏంటి? చేతులతో నిత్యం దానం చేయటం, ఎప్పుడూ సత్యాన్నే మాట్లాడటం. కరమున నిత్యదానము, కరము అంటే చేతులు, నిత్యదానము అంటే చేతులతో నిత్యం దానం చేస్తూ ఉండాలి. ముఖంబున సునృతవాణి అంటే ఎప్పుడు సత్యాన్ని మాట్లాడగలిగేటటువంటి ముఖంని కలిగి ఉండటం. కరమున నిత్యదానము ముఖంబున సునృతవాణి యౌదలన్ గురుచరణాభివాదన అంటే గురువు పాదాలకు తల వంచి నమస్కరించడం. అలాగే అకుంఠిత వీర్యము తిరుగులేని విజయాన్ని కలిగించేటటువంటి భుజబలం కలిగి ఉండటం. దోర్యుగంబునన్ దోర్యుగంబునన్ వరహృదయంబునన్ విశదవర్తన మంచిత విద్య వీనులన్ నిర్మలమైన మనస్సు కలిగి ఉండటం, చెవులతో శాస్త్రాలను వినటం. సురచిరభూషణంబులివి సురచిరభూషణంబులివి అంటే ఇటువంటివి భూషణములు అంటే గుణములు. ఇవి మహాత్ములకు మంచి గుణములు. ఎటువంటి గుణములు? శూరులుకన్ శూరు శూరులకున్ సిరిలేని ఎప్పుడు అంటే ఐశ్వర్యం లేని సమయంలో కూడా ఇవి మంచి అలంకారాలుగా ప్రకాశిస్తాయి. ఇది మళ్ళీ అరవై ఎనిమిదో పేజీ అరవై ఎనిమిదో ప్రశ్న చూడండి. క్రింది పద్యపాదాలను వరుస క్రమంలో అమర్చండి అని చెప్పి పద్యాలు ఇచ్చాడు. దీనికి సరైనటువంటి జవాబుని గుర్తించండి.
జవాబు ముందు ఇది వస్తుంది. ధనమే మైత్రిని తెచ్చును, ధనమే వైరము తెచ్చును. తర్వాత ఏ వస్తుంది, సెకండ్ వన్. ధనమే మైత్రిని తెచ్చును, ధనమే వైరము తెచ్చును, ధనమే మైత్రిని తెచ్చును, ధనమే వైరము తెచ్చు, ధనమే సభలను ఘనతను తెచ్చును, ఎంతటి గుణములకు ఎంతటి గుణములకు ధనమే వైరము తెచ్చును, ధనమే వైరము తెచ్చు. ఇక్కడ ఏమంటున్నాడు? మొదటి పాదము ధనమే మైత్రిని తెచ్చును, ఇది ధనమే మైత్రిని తెచ్చును, ధనమే వైరము తెచ్చు, ధనమే సబలం. తర్వాత సబలం ఘనతను తెచ్చును, ఎంతటి గుణములకు ఉప్పలకులైన గువ్వల చెన్న అనేది పద్యం ఇది. కాబట్టి ఇక్కడ సరైనటువంటి జవాబు ఏదవుతుంది? ధనమే మైత్రిని తెచ్చును, సి. సో ఆప్షన్ ఫోర్ సరైనటువంటి జవాబు అవుతుంది. ఇది అంతే కదా, ఆప్షన్ ఫోర్ సరైనటువంటి జవాబు. దీని అర్థం ఏంటి? ఓ గువ్వల చెన్న, ధనము స్నేహాన్ని పెంచుతుంది, శత్రుత్వాన్ని కలుగజేస్తుంది, సభలలో గొప్పతనాన్ని తెచ్చిపెడుతుంది. ఇలా లోకంలో ఎన్నో గుణాలకు ధనమే కారణమవుతుంది. అరవై తొమ్మిదో బిట్ని ఇప్పుడు మనం పరిశీలన చేయగలిగితే బిట్ నెంబర్ అరవై తొమ్మిది చూడండి, అరవై తొమ్మిదో బిట్టు. ఇక్కడ సత్యమే యశముకు మూలము, సత్యమే భవమోహపాశ సంస్కృతి బాపున్, సత్యమే శీలము నిలుపును, సత్యముతో ఎట్టి వ్రతము చాలదు నగజ. సత్యమే యశముకు మూలము, ఇది మొదట వస్తుంది. సత్యమే భవమోహపాశ సంస్కృతి బాపున్, తర్వాత డి వస్తుంది, సి తర్వాత డి వస్తుంది. దాని తర్వాత సత్యమే శీలము నిలుపును, తర్వాత ఏ వస్తుంది.
చివరికి బి వస్తుంది, చివరికి బి వస్తుంది. సో సత్యమే యశముకు మూలం కాబట్టి ఆప్షన్ త్రీ సరైనటువంటి జవాబు. బిట్ నెంబర్ డెబ్బై, క్రింది పద్య పాదాలను వరుస క్రమంలో అమర్చండి. క్షమ కలిగిన సిరిగలుగును, క్షమ కలిగిన వాని కలుగు సౌఖ్యములెల్లన్, క్షమ కలుగందోన కలుగును, క్షమ కలిగిన మెచ్చు శౌరి సదయుడు తండ్రి. ఇది పద్యం. ఈ పద్యం యొక్క అర్థం ఏంటి? ఓ తండ్రి, క్షమ అంటే ఓర్పు. ఓర్పు కలిగి ఉంటే సంపద కలుగుతుంది, ఓర్పు ఉంటే విద్య అబ్బుతుంది, ఓర్పు ఉంటే సుఖములన్నీ కలుగుతాయి, సహనం కలిగి ఉంటే దయామయుడైనటువంటి ఆ శ్రీహరి కూడా సంతోషిస్తాడు. ఇది పద్యం. క్షమ కలిగిన సిరిగలుగును, క్షమ కలిగిన సిరికలుగును, బి. తర్వాత క్షమ కలిగిన వాణిగలుగు సౌఖ్యములెల్లన్, రెండు. బి తర్వాత సి, బి తర్వాత డి, బి తర్వాత డి. తర్వాత క్షమ కలుగ దోన కలుగును, తర్వాత A. Answer option one, B D A C, B D A C, option one సరైన జవాబు. డెబ్బై ఒకటో ప్రశ్న చూడండి. క్రింది వాటిలో సత్య ప్రవచనం ఏది? క్రింది వాటిలో సత్య ప్రవచనం ఏది? జనులెల్లా దెబ్బల కూర్చి పంకిల మౌను కార్యములెల్లా అన్న పదాలు ఉత్వసందులు. శుద్ధి యవును వాని యవుదుల లేని ఎప్పుడు ఈ మూడు పదాలు ఎడాగమ సందులు. చూడండి, ఇవి ఉత్వ సందులు, ఇవి ఉత్వ సందులు, ఇవి ఎడాగమ సందులు.
గుణము అన్న పదానికి వికృతి గుణము. వ్రతము అన్న పదానికి వికృతి బతము. నిత్యము అన్న పదానికి వికృతి నిత్యలు. సో వీటిలో సరైనటువంటి ఆప్షన్ ఆప్షన్ ఫోర్ సరైనటువంటి జవాబు. క్షమ కలిగి క్షమ కలిగి ఉంటే సంపద కలుగుతుంది. క్షమ కలిగి ఉంటే సంపద కలుగుతుంది. వీటిలో సరైన ఆప్షన్ గుర్తించండి. క్షమ కలిగి ఉంటే సంపద కలుగుతుంది. క్షమ అన్న పదానికి సరైనటువంటి జవాబుని గుర్తించండి. దీనికి సరైన అర్థం గుర్తించండి. జవాబు ఆప్షన్ టూ ఓర్పు సరైనటువంటి జవాబు. నగజ అన్న పదానికి పర్యాయ పదాలు ఇవి. నగజ అన్న పదానికి పర్యాయ పదాలు. జవాబు పార్వతి మరియు శైలజ. రాగి పదానికి పర్యాయ పదాలు ఏవి? జవాబు తామరసం, తామ్రము సరైనటువంటి జవాబు. బంగారపు సొమ్ములు దాచుకోవాలి. సొమ్ములు అన్న పదానికి పర్యాయ పదాలు ఏవి గుర్తించండి. సొమ్ములు అన్న పదానికి పర్యాయ పదాలు ఏవి గుర్తించండి. జవాబు ఆప్షన్ వన్ భూషణములు మరియు ఆభరణములు సరైనటువంటి జవాబు. డెబ్బై ఆరో ప్రశ్నని ఇప్పుడు మనం చూస్తున్నాం. చాత్రుడు అన్న పదానికి పర్యాయ పదాలు ఏవి? చాత్రుడు అన్న పదానికి పర్యాయ పదాలు. జవాబు ఆప్షన్ త్రీ శిష్యుడు మరియు విద్యార్థి. ఓలగము అన్న పదానికి పర్యాయ పదాన్ని గుర్తించండి. ఓలగము ఓలగము అన్న పదానికి పర్యాయ పదం సభ మరియు కొలువు. యశము డెబ్బై ఎనిమిది చూడండి. యశము అన్న పదానికి వికృతి పదాన్ని గుర్తించండి. యశము అన్న పదానికి వికృతి పదంని గుర్తించండి. అసము సరైనటువంటి జవాబు. విశ్వాసము అన్న పదానికి వికృతి పదాన్ని గుర్తించండి. జవాబు ఆప్షన్ టూ విశ్వాసము. విశ్వాసము. రాగి కనబడకుండా దానిపై బంగారం పోస్తారు. ఈ వాక్యంలో కర్మను గుర్తించండి. జవాబు ఆప్షన్ త్రీ బంగారం సరైనటువంటి జవాబు. ఇవి. సో ఇక్కడికి ఎనభై బిట్లు మనం పూర్తి చేసుకోవడం జరిగింది. మిగిలిన బిట్స్ని మన తర్వాత వీడియోలో ప్రాక్టీస్ చేద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.